అసలు యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ ఆన్ చేస్తే సమంత పెళ్లి చేసుకుంది, సమంత పెళ్లి చేసుకుందని 1 వీక్ నుండి అయితే అబ్బా, ఏమన్నా చక్కర్లు కొడుతున్నారా? వీళ్ళకి ఏమి పని పాట లేదా జనాలకు? అసలు నిజంగానే తెలివితేటలు లేవా? వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏంది? ఎక్కడ పోతే వీళ్ళకి ఎందుకు? వీళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వీళ్ళు కరెక్ట్‌గా చూసుకుంటే చాలదా? అసలు ఏమంటుందో అర్థం కావట్లేదు నాకైతే. సమంత పెళ్లి చేసుకుంది, నాగ చైతన్య పెళ్లి చేసుకుంది. నాగ చైతన్య పెళ్లి చేసుకుని ఆయన భార్యతో మంచిగానే కాపురం చేసుకుని ఆయన ఉంటాడు. సమంత పెళ్లి చేసుకుని సమంత హ్యాపీగానే ఉంటుంది. సమంతను చేసుకున్న ఆయన భార్య ఆయన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళకి ఎందుకమ్మా అసలు లోకం మీద విషయాలు? ఇలా తయారయ్యారు, నాకు అర్థం కావట్లేదు జనాలు. అసలు యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే పాపం సమంత పెళ్లి చేసుకుంది, సమంత పెళ్లి చేసుకుంది, సమంత పెళ్లి చేసుకుంటే మీకేంద్ర నాయన అసలు? ఆమె లైఫ్ ఆమె ఇష్టం, ఆమె ఏమైనా చేసుకుంటుంది. నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడు అయిపోయింది, ఈమె పెళ్లి చేసుకుంది అయిపోయింది. వదిలేక ఏం ఊదుడు అసలు గాలి ఊదినట్టు ఊతారమ్మా జనాలు. నిజంగా అంటారు నరం లేని నాలిక అని ఊరికే అనలేదు జనాలు. ఈ నాలుక మీద ఏం పని ఉండదేమో, ఇష్టం ఉన్నట్టు వాగుతారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. సరే, నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడు, ఆయనది అయిపోయింది. ఈ సమంత పెళ్లి చేసుకుంది, ఈమెది అయిపోయింది. మళ్ళా సమంత పెళ్లి చేసుకుని ఆయన భార్యను లాగుతారు ఇంట్లో. వాళ్ళు వాళ్ళు చూసుకోరా ఏదైనా గొడవలు ఉంటే? మీకెందుకురా నాయనా? మీరు పోయి వాళ్ళ ఇళ్ళలో చూస్తారా ఏం జరిగిందన్నది? ఆయన భార్యకు ఆయనకి ఏమైందో మీకు తెలుసా? సమంతకు ఆయన ఎందుకు కలిసిండో నీకు తెలుసా? అదే ఆయన మీకు దండం పెడతాను రా బాబు. ఇంకా చాలా ఉన్నాయి చేసేటి. దేవుళ్ళని చూడండి, దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళి అవి చూపించండి, దేవుళ్ళ గురించి చెప్పండి, హిందువులను కాస్త మోటివేట్ చేయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు జరిగే ప్రమాదం చాలా దారుణంగా ఉంది. ముస్లిమ్స్ హిందూస్ అని తేడాలు చెప్తాడా మన రేవంత్ రెడ్డి. దాన్ని ముందుకు చేసుకుపోండి. కానీ సమంత పెళ్లి చేసుకుంది, నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడు, సమంత మొగనికి పెళ్ళం విడాకులు ఇయ్యలేదు, ఇదా మీరు మాట్లాడేది? మీరు ఏం మనుషులు రా బాబు అసలు? మీకు పని పాడు లేదా? ఇప్పుడు జరిగేదాన్ని చూడండి ఫస్ట్. మన రాజకీయం ఎట్లా నడుతుంది, మనం ఏం బతుకు, మన బతుకులు ఏమైతాను హిందువులయ్యి అని ఒక్కసారి అది ఆలోచించుకోండి. తెలివి ఉన్న వాళ్ళైతే దయచేసి ఇంకా వీడియోలు ఇలాంటివి చేయకండి. మీరు దేవుళ్ళే చేయండి, 10 మందికి మోటివేట్ అని అవుతుంటూ అన్నదానాలు చేయండి, డబ్బులుంటే పంచండి, బట్టలుంటే పంచండి. పేదవాళ్ళు ఉన్నారు, గుడ్డోళ్ళు ఉన్నారు, కుంటోళ్ళు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ సేవ చేయండి. ఈ పనికి మాలే పట్టుకుని ఊరేగితే ఏమొస్తుందిరా నాయన? మీకు పుణ్యం ఉంటుంది. ఈ పనికి మాల ఏం పక్క పెట్టేసి ఇప్పుడు జరగబోయేదాన్ని చూడండి. మన హిందువులకు అన్యాయం జరగకుండా జై శ్రీరామ్ అంటూ అందరు ముందుకు నడవండి. చాలా మంచి జరుగుతుంది మనకు లైఫ్లో. ఎందుకంటే హిందువులకు చాలా డేంజర్ రాబోతుంది కాబట్టి దయచేసి ఇవన్నీ వదిలేసి మన హిందువులంతా ఏకకట్టుగా బయటకు వచ్చేసి జై శ్రీరామ్ అంటూ గట్టిగా అరిస్తే ఆ గాలికి కొట్టుకుపోయేలా చేయండి, అంతే. ఇంకా ఎవరైనా వచ్చి మన హిందూ దేవుళ్ళను ఏదైనా అన్నారనుకో, జై శ్రీరామ్ అని మనం ఒక్క కేక పెడితే గాలి కొట్టుకుపోవాలి జనాలు. అది చేయండి ఫస్ట్. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్ మీరు ఇవన్నీ మానేసి జరే అది ముందుకెళ్ళండి నాయన, మీకు పుణ్యం ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ ముందుకెళ్ళండి, మనకు అన్నీ మంచి జరుగుతాయి.
ప్రతి ఒక్క దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనం చేసే ఏదైనా చేస్తే, మంచి పని చేస్తే, మంచి పని చేయండి. దయచేసి ఇవన్నీ వదిలేసేయండి. నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి బేటా. ఎందుకంటే ఇవన్నీ చూసి చూసి ఇసుకొస్తుంది. అబ్బా ఈ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అని చెప్తుంటే మెంటల్ అయిపోతుంది నాకైతే. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. మనం ఏం చేయాలో అది చేయండి ఇప్పుడు. జై శ్రీరామ్. తండ్రి శ్రీరామచంద్ర ఆంజనేయ, తండ్రి శివయ్య, ఆది పరాశక్తి, వీళ్ళందరినీ మనం ఇక్కడ పెట్టుకుందాం. వాళ్ళు మనల్ని కాపాడతారు. జై శ్రీరామ్.